బెంగళూరుకి అయితే ఎంటర్ అయిపోయినామండి. బెంగళూరుకి ఎంటర్ అయినామంటే ఇంటికి వచ్చేసినాము అని కాదు, ఇంకా బెంగళూరుకి ఇదో ఇది ఒకటి ఉంటుంది చెక్ పోస్ట్ లానే. ఇప్పుడైతే ఇందులోకి ఎంట్రీ అయిపోయాము. ఇంకా అసలు స్టార్టింగ్ బెంగళూరు ఎంట్రీ అయినామంటే చిన్న చిన్న వస్తుంటాయి అంతే అనుకుంటారు. ఇక బెంగళూరుకి ఎంట్రీ అయిపోయినామంటే మామూలు కాదు. అక్కడ చూసారా ఆంజనేయ టెంపుల్. ఇక్కడ కూడా ఉంటాయండి పొలాలు అన్నీ, అంటే ఒకటే చోట ఉండదు బెంగళూరు అంటే. ఒక ఇన్ని ఎకరాలకు అన్నట్లు ఉంటుంది. ఆ ఎకరాల్లో కూడా పొలాలు, ల్యాండ్స్ అట్లా ఉంటాయి. అక్కడ కూడా పండిస్తారనమాట. చూసారా మామిడి చెట్లు మొత్తం అన్నీ నర్సరీ అంటారు కదా అట్లాంటివి. అంటే నర్సరీ అంటే టమోటా పైరు, మిరపకాయలు అట్లా. ఇది చూసారా పెద్ద పెద్ద కంపెనీస్ అప్పుడే స్టార్టింగ్ అనమాట. అందులో ఏమైనా తయారు చేస్తున్నారు. పెద్ద పెద్ద కంపెనీలు అంటే అట్లా ఉంటాయి. మామూలు చిన్న చిన్నగా ఏదైనా పార్ట్స్ తయారయ్యే అట్లా. ఇక్కడ చూసారా ఫ్రూట్స్ అన్ని మొత్తం అన్నీ అమ్ముతుంటారు. కానీ ఇంకా మేము ఎంట్రీలో ఉన్నాం అంతే. ఇక టైం వచ్చేసరికి అప్పుడే 5:30 అయినా కూడా ఎంట్రీలోనే ఉన్నాము. ఇక మేము ఇంటికి వెళ్ళేసరికి ఒక 10:30 11 అవుతుంది. మేము ఇంటికి వెళ్ళాలంటే అంత కష్టపడాలి. ఈ జర్నీ ఫుల్ వీడియో మొత్తం ఒక 5:30 ఇంకా 10 అంటే ఇక మీరే వేసుకోండి అనమాట. ఇప్పుడు ఈ జర్నీ వీడియో ఇక్కడ స్టార్టింగ్ వీడియో ఇది. ఇది వచ్చేసి బెంగళూరులో ఏదో కాలేజ్ అనుకుంటున్నా. కాలేజ్ ఇది కూడా చెక్ పోస్ట్ తెలీదు. చాలా బాగా కట్టారు చూసారా ఎంత నీట్గా ఉందో. చాలా హ్యాపీ అనిపించింది. కొన్ని కొన్ని నేను చూసినప్పుడు సిటీలో చాలా హ్యాపీ అనిపించింది. నేను ఆటోలో వెళ్తున్నప్పుడు షూట్ చేసుకోండేది వేరు. ఇప్పుడు పెద్ద పెద్దగా చూసారా కొన్ని కొన్ని చూస్తుంటే అప్పుడు హ్యాపీనెస్ వేరుంటుంది. సిటీ కూడా ఇట్లుంటుందా అని ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఈజీగా చూసేయచ్చు అనమాట. ఇప్పుడైతే ఇదో చూసారా ఇట్లా చిన్న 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 ఫ్యాక్టరీస్ అంటే ఇవి ఒక సీట్లు అట్లా వేసేసి లోపలైతే మొత్తం ఏసీ అంతా ఫిట్టింగ్ చేసిండ్రు అనమాట. ఇద్దో మధ్య మధ్యలో టెంపుల్స్ చూసారా ఎంత బాగున్నాయి. నాకైతే టెంపుల్స్ అంటే చాలా ఇష్టం అండి. ఎక్కడైనా టెంపుల్ కనిపిస్తే ఇక అట్లనే చూస్తూ అట్లనే ఆ టెంపుల్నే కొంచెం అట్లా ఇంట్రెస్ట్గా చూస్తాను అనమాట నేను. ఇక్కడ చూసారా ఇదేదో హోటల్, ఉడిపి మయూరి హోటల్ అనుకుంటా, ఎంత పెద్దగా ఉంది చూసారా. అక్కడ స్టార్టింగ్ ఇంకా ఇక్కడ దాకా ఉంది. అంటే ఇవన్నీ షాప్సే అనమాట. అన్ని రెంట్కి ఇచ్చింటారు అట్లా. పైన 2 ఫ్లోర్స్ ఉంటాయి కదా అట్లా అట్లా అనమాట. ఇక్కడ చూసారా ఎక్కువ శాతం టెంకాయ చెట్లు అట్లా ఉంటాయి అన్నమాట. ఎక్కడ చూసినా కొబ్బరి బొండాల చెట్లే ఉంటాయి. ఎందుకంటే ఈ ప్రాంతం బెంగళూరు ప్రాంతం వచ్చేసి ఎక్కువ కూల్గా ఉంటుంది. అందుకని ఈజీగా ఇక్కడ ఎక్కువ మొక్కలు అట్లా ఇచ్చేస్తుంటారు. ఇది చూసారా బిల్డింగ్ ఎంత పెద్దది ఉంది. ఆ గేటు వచ్చేసి ఆ బిల్డింగ్ చాలా అందం అనిపిస్తుంది. చూసారా ఎంత పెద్ద బిల్డింగ్లా ఉంది ఇది. ఇంకా అక్కడ చూసారా, వైట్ది ఒక టెంపుల్ ఉంది. అక్కడైతే బస్సు కొద్దిసేపు ఆగింది, అందుకని చెప్పేసి చాలా బాగుంది చూసారా. అట్లాంటి కొన్ని కొన్ని సందర్భాల్లో మనం చూడాలనిపిస్తుంది, కానీ మనం చూడలేము. బస్సులో ఇంకానే చూడొచ్చు అనమాట. అది కూడా ఒక టెంపులే అనుకుంటున్నా. ఆ గోపురాలు అన్నీ చూస్తే అది ఎక్కడ వాళ్ళ టెంపుల్ తెలీదు, కానీ చూడడానికి మాత్రం చాలా యూనిక్గా ఉంది, చాలా బాగుంది. బిల్డింగులు చూసారా, ఇంకా కడుతున్నారనమాట. అది ఎంత పెద్ద బిల్డింగ్ ఎట్లా కడుతున్నారో తెలియదు. బిల్డింగ్ అయితే చాలా పెద్దగా ఉంది. నేనైతే అది ఎట్లా, అది పైన కింద వరకు చూస్తేనే మనకి కళ్ళు తిరిగినట్లు అనిపిస్తుంది, కానీ అంత పెద్దగా ఎట్లా కడుతున్నారో నాకైతే అర్థం కాలే. ఈ వాయిస్ ఎవరు ఇస్తున్నా అని మా వారు తిడుతున్నారు. అట్లానే ఏంటో మళ్ళీ వాళ్ళు తిడుతున్న నవ్వొస్తుంది. సుదర్శన రేష్మ సిల్క్ శారీస్ అనమాట. అది చూసారా బోల్డ్ ఎంత బాగుంది. కన్నడ వస్తుంది నాకు, దీంతోనే మీరు అర్థం చేసుకోవచ్చు నేను కన్నడ అమ్మాయిని అని. ఎందుకంటే కన్నడ మంచిగా చదువుతానండి, ఏం చేయాలి ఇక ఇట్లా అనమాట. చూడండి లారీలు, కార్లు, బస్సులు. మా వారు అట్లా ఇట్లా ఆట పట్టించడం లేదు. ఏందో నేను ఏదో చెప్తున్నా, మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నా, కానీ నన్ను అర్థం చేసుకోరు ఏంటో మళ్ళీ. చూసారా ఇప్పుడే సూర్యాస్తమిస్తుంది. కొన్ని కొన్ని బిల్డింగ్స్ అయితే కట్టేసి వదిలేశారు, ఇక దానికి ప్లాస్టింగ్ కూడా చేయలేదన్నమాట, పెయింటింగ్ కూడా వేయలేదు. మాకెవరికన్నా అట్లా పనులు ఇస్తే మేమన్నా వెళ్ళేసి, మా వారైతే పెయింటింగ్ చక్కగా వేస్తారు, నేనైతే ప్లాస్టింగ్ చేస్తాను అన్నట్టు. చక్కగా వెళ్ళేసి చెయ్యొచ్చు. కానీ ఏంటో మళ్ళీ బెంగళూరులో జనాలు ఎవరిని నమ్మి పనులు ఇయ్యరు. అదే వచ్చింది సావు ఒకటి. ఇప్పుడైతే సూర్య అయితే అస్తమిస్తుంది చూసారా, అప్పుడే 6:10 అట్లా అవుతుంది. ఏమంటే ఇక వెళ్ళాలి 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 వెళ్ళాలన్నమాట. ప్రయాణమే జీవితం అన్నట్టు అయిపోతుంది ఎక్కడికైనా బయలుదేరితే. ఈ బెంగళూరులో వచ్చినది ఏదో ఇక్కడ చూసారా, ఇది ఉంది కదా బ్రిడ్జ్ లాగా. అది ఏంటంటే అటు సైడ్ నుండి ఇటు సైడ్ మెట్రో స్టేషన్కి అట్లా వెళ్ళడానికి ఒక దారి చూసారా, కింద ఏమీ ప్లేస్ లేదని పైన ఇంకా వేశారు. ఎక్కడ చూసినా ఇలాంటి బ్రిడ్జిలు ఎక్కువ వేసిండ్రు అనమాట. బాగుంటుంది. అక్కడ పైకి వెళ్తే మొత్తం అంతా ఫొటోస్ కానీ వీడియోస్ కానీ మంచిగా తీసుకోవచ్చు. నేనైతే వెళ్ళినా కానీ వీడియో తీసేవాళ్ళు ఎవరు లేరు, అది నా బ్యాడ్ లక్ అనుకోవాలి. ఎందుకంటే మేము బెంగళూరు వచ్చేసి కొన్ని ఇయర్స్ అయిపోయినాయి చూసారా. ఓం ఏందో వర్ధంతి చక్ర ఏందో ఉంది, అది వెళ్ళిపోయింది నేను చదివే లోపల. ఇట్లుంటుంది అనమాట మనతోని. కార్స్ చూసారు అక్కడ ఎన్ని నిలబడ్డాయో. ఇట్లా అన్ని బిల్డింగ్స్ కానీ అన్నీ చూడడానికి ఒక్కొక్కసారి చూసారా ఇక్కడ ఎంత ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉందో ఇక్కడ. అక్కడ కొంచెం ముందర చూసారా మొత్తం ఎక్కడ చూసినా గ్రీనరీనే ఉంది. కానీ ఎవరైనా ఇట్లా టూర్స్కి అట్లా వస్తే కొన్ని కొన్ని సందర్భాల్లో మేము కూడా వెళ్ళిన కొన్ని కొన్ని ఉన్నాయి. అట్లా వెళ్తే అక్కడ బయట చాప ఏదైనా తీసుకెళ్తే మేము పట్టలు అట్లా వేసుకొని ఏదైనా తీసుకెళ్తే తినేసి అట్లా ఎంజాయ్ చేసి ట్రిప్ లాగా ఎంజాయ్ చేసి రావచ్చు అని. ఈ సిటీ దాటడం మాత్రం అస్సలు మా వల్ల కాదు అనిపించేసింది. ఎందుకంటే ఎక్కడ బస్సుని ఆపినా కూడా అక్కడ చూసారా ఒకే విధంగా ఉన్నాయి బిల్డింగ్స్ అన్నీ. ఏ మాల్ చూసినా దగదగ మెరిసిపోతుంది. పగలు చూసే కంటే నైట్ టైం చూడాలి, బెంగళూరు చాలా బాగుంటుంది వ్యూ అనమాట. ఇది చూసారా బ్లాక్ హౌస్, వైట్ హౌస్ లాగా బ్లాక్ హౌస్ కూడా ఒకటి ఉంది. యూటోల్ అయితే వచ్చేసింది. యూటోల్ కాదు, అక్కడ బెంగళూరుకి వచ్చిన తర్వాత అక్కడక్కడ స్టాప్ స్టాప్కు ఒక్కొక్క టోల్ ఉంటుంది. అట్లా టోల్ మా ఉంటుంది. ఇగో పూమా అంటే ఎవరికన్నా ఐడియా ఉంటుందేమో ఈ వీడియో చూసిన తర్వాత మేము ఇక్కడిక్కడికి వచ్చామని. కుబేరాన్ సిల్క్ శారీస్ అంట. ఎవరైనా బెంగళూరుకి వస్తే కుబేరా సిల్క్ శారీస్లోకి వెళ్ళి నేను ఇప్పుడే వాళ్ళకి ఇది షాప్ మెన్షన్ చేస్తున్నాను అనమాట. పెట్రోల్ బంక్ కొంచెం కింద ఉంది కానీ బిల్డింగ్లన్నీ హైట్ ఉన్నాయి. ఇట్లా ఉంటుంది సిటీ. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది, ఎందుకంటే సిటీ చూడడం. ఫస్ట్లో ఎక్కడికైనా వెళ్తే మనం ఫస్ట్ చూడాల్సింది సిటీ వ్యూవే అనమాట. ఇదో బస్సులో అయితే కూర్చున్నాం, ఇంకా ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అన్నట్ల. నా కొడుకు అయితే ఇక చూసి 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 బెంగళూరు మొత్తం అలసిపోయి నిద్రపోతున్నాడు. నా కూతురు అయితే అడుగుతుంది, మా ఇంకా ఎంతసేపుకి వస్తుంది మా బెంగళూరు, మన ఇల్లు ఎప్పుడు వస్తుంది అని. ఇక్కడ చూసారా కలర్ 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 ఇది బిల్డింగ్ అనమాట. ఇది ఎక్కడ చూసినా కలర్ఫుల్గానే కనిపిస్తుంది, ఎటు సైడ్ తిరిగినా కూడా. అంతా ఒక కొన్ని కొన్ని ఇక్కడ బిల్డింగ్లు అట్లా ఎక్కువ ఎక్కువ ఉంటుంది కదా జాబ్ చేసే వాళ్ళకి, అట్లా వాళ్ళకి మాత్రమే అపార్ట్మెంట్లు పనికి వస్తాయన్నమాట. మనలాంటి మధ్యతరగతి వాళ్ళకి అట్లేం ఉండదు. అక్కడ వచ్చేసి ఒక్కో అపార్ట్మెంట్ ఒక రూమ్ వచ్చేసి 30,000 40,000 అట్లుంటుంది. ఓన్లీ అంటే సింగిల్ బెడ్రూమ్ ఉంటే 30,000 ఉంటుంది, డబల్ బెడ్రూమ్ అయితే 50,000 అట్లుంటుంది అనమాట రూమ్ రెంట్స్ ఇక్కడ బెంగళూరులో. ఇంకా నార్మల్గా అతి తక్కువ అంటే 5,000 ఇంకా స్టార్టింగు. ఇక ఎంత చీప్ అండ్ బెస్ట్లో కూడా వస్తాయి. ఒక 3 అంటే లేదు, 4,000 ఇంకా స్టార్టింగ్ ఉంటాయి అన్నమాట. అట్లా బెంగళూరు లైఫ్ డైలీ పనికి వెళ్తుంటే డైలీ హ్యాపీ ఉంటుంది. ఇదో ఇట్లా పెద్ద పెద్ద బిల్డింగ్లో మనకి ఉండడానికైతే చోటు లేదు. అక్కడ చూసారా గోల్డ్ బిల్డింగ్, సిల్వర్ బిల్డింగ్ అట్లా 3 బిల్డింగ్లు ఉన్నాయన్నమాట. ఓకే, మీరు కూడా ఎప్పుడైనా బెంగళూరు వచ్చింటారా? బెంగళూరు వచ్చింటే నాతో కూడా షేర్ చేసుకోండి. ఈ మాల్స్ మొత్తం చూసారా, షాప్స్ మొత్తం చూసారా అనేది. ఏదో రాయల్ ఓక్ అంటే ఇది ఒక్కటే కాదు, రాయల్ ఓక్ అనేది చాలా దగ్గర ఉంది. రాయల్ ఓక్ అనేది బ్రిడ్జి అప్పుడు చెప్పాను కదా, అలాంటి బ్రిడ్జి దాంట్లో ఇదొక్కటి.
ఇంకా కొద్దిసేపు అయితే ఎక్కువ షాపులు లైటింగ్లు వదిలింటారు అనమాట. మంచిగా లైటింగ్, కలర్ఫుల్ లైటింగ్స్ ఉంటాయి. ఇంకా జరుగుతూ ఉంటాయి, కొన్ని కొన్ని బిల్డింగ్స్ కడుతూనే ఉన్నారు చూసారా. ఇంకా ఎంత పెద్ద బెంగళూరు అవుతుందో ఇది నాకైతే అర్థం కాలేదు. ఎందుకంటే ఎక్కడ ఆపినా కూడా ఒక హాఫ్ అన్ అవర్ అయిపోతుంది ట్రాఫిక్ జామ్ క్లియర్ అవ్వడానికి. ఊరు వెళ్ళేసి రావచ్చేమో కానీ బెంగళూరులోకి ఎంట్రీ ఇచ్చినప్పుడు ఇంకా అదే మా వారు చెప్తున్నారు, బెంగళూరు ఎంట్రీ అంటే కర్ణాటకలోకి అదేందో చెప్పారు, మర్చిపోయినాను. అట్లనమాట. కర్ణాటకలో అదే కర్ణాటక బార్డర్లో ఎంటర్ అయ్యాము అని చెప్పాలి అని చెప్పారనమాట. కర్ణాటక బార్డర్ అంటే ఇంకా బెంగళూరులోకి ఎంటర్ అయినాము. కర్ణాటక బార్డర్ అంటే ఇంక వచ్చేసినట్లే ఆల్మోస్ట్ మేము ఇక అట్టుంటుంది. అంటే మేము ఒక చిన్న దగ్గర ఇంకా వెళ్తే ఒక ఏరియాని ఇంకా వెళ్తే ఈజీ అయిపోతుంది. మేము మెజెస్టిక్కే రావాలి, ఎక్కడ మేము ఏ ఊరికి వెళ్ళాలన్నా కూడా మెజెస్టిక్ వచ్చి ఇక సిటీ అవుట్ దాటాలి అంటే ఇక చాలా టైం పడుతుంది. ఎంత లేదన్నా 3-4 అవర్స్ పడుతుంది. ఎందుకు 3-4 అవర్స్ పడుతుంది అంటే ఎక్కడ చూసినా ట్రాఫిక్ జామే ఉంటుంది. ఇక నైట్ టైమ్స్ ఏమన్నా ఒక 10, 11, 11:30 వరకు ట్రాఫిక్ జామే ఉంటుంది. అటు ఇటుగా మమ్మల్ని కూడా ఇట్లానే 10కి అట్లా అవుతుంది అనుకుంటున్నాం మేము. 10:30, 11 అట్లా అవుతుంది, 11:30 అవుతుంది ఇంటికి. గిరియాసు అనేది మా ఇంటి దగ్గర ఒకటి ఉంది, ఇక్కడ కూడా ఒకటి ఉంది చూసారా. గిరియాసు అంటే ఎట్లుంటుంది అది ఏంటంటే వాషింగ్ మిషన్. అక్కడ చూసారా ఎంత పెద్దగా ఉందో బిల్డింగ్. ఓయమ్మో, నేనైతే చూసి అవాక్ అయిపోయాను అనమాట. ఇది ఒక బిల్డింగ్, ఎక్కడ చూసినా ఇట్లా బిల్డింగ్లు బిల్డింగ్లు ఉంటాయి. మదర్స్ ఉమెన్ ఓం ఓం అంట అక్కడ చూసారా, బాగుంది ఆ బిల్డింగ్, నాకైతే బాగా నచ్చింది. అక్కడ ఒక ఆమె ఉంది కదా, ఆమె బాగా నచ్చింది అనమాట. చాలా హ్యాపీ అనమాట. ఓం మహిళ ఏదో ఉంది, మహిళ అని ఏదో ఇట్లా ఉంటుంది ట్రాఫిక్ జాము. ఎక్కడున్న traffic jam, traffic jam, traffic jam. ఎక్కడైనా పనులకు వెళ్ళే వాళ్ళు అయితే భయపడతారనమాట. మార్నింగే లేచేయాలి 5:30కి అట్లా. అమ్మాయిలు అయితే ఒక ఇంటి దగ్గర ఉండేవి ఏమన్నా చూసుకుంటారు కానీ అబ్బాయిలు అయితే కొంచెం 5కి అట్లా అర్లీగా లేచేయాలి. ఎందుకంటే త్వరగా వెళ్ళాలి. గాడీస్, బైక్స్ అట్లా వెళ్ళేవాళ్ళు, బస్సులో వెళ్ళేవాళ్ళు కూడా ట్రాఫిక్ జామ్ ఎక్కువైతే మళ్ళీ టైం లేట్ అవుతుంది. అందుకని చెప్పేసి త్వరగా వెళ్తారు. ఎంత త్వరగా వెళ్ళినా ఈ ట్రాఫిక్ జామ్ మొత్తం దాటుకొని వెళ్ళాలంటే చాలా కష్టము. వెళ్ళాలి, జీవితం అంటే ఇదో ఇట్లనే. ఐడర్ చూసారా, ఐడర్ అను ఫర్నిచర్స్ అంట. అంటే అను ఫర్నిచర్స్ అని ఫర్నిచర్స్ అక్కడ ఆల్మోస్ట్ అన్నీ దొరుకుతుంటాయి. ఇట్లా పెద్ద పెద్ద స్టోర్లకు వెళ్తే మాకు ఏమన్నా కొంచెం తగ్గుతుంది. మనం చిన్న చిన్న వాటి దగ్గర షాప్ దగ్గర తీసుకుంటే చాలా ఉంటుంది. నాకు అనిపించింది నేను ఇప్పుడు మొత్తం ఇదంతా షూట్ చేసుకున్నా, ఎక్కడెక్కడ ఏమేమి ఉంటాయి వెళ్ళేసి అక్కడే తీసుకోవాలి అని. అక్కడికి వెళ్తే ఇప్పుడు ఇక్కడ ఎక్కువ ఫర్నిచర్స్ అంగళ్ళు ఉంటే అక్కడే ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇదో బజాజ్ అక్కడ చూసారా, బజాజ్ కంపెనీ ఒకటి ఉంది.
ఆల్మోస్ట్ ఈవినింగ్ సూర్యాస్తమం కూడా అయిపోతుంది. ఇది చూసారా? ఇప్పుడు మేము వెళ్ళే దారిలో విధానసౌధ కూడా ఒకటి వస్తుంది. విధానసౌధ మామూలుగా చూస్తే ఒకలా ఉంటుంది, నైట్ టైమ్స్ చాలా బాగుంటుంది అక్కడ కూడా. ఎటు వెళ్ళినా ఎంతసేపు వెళ్ళినా ఇక బెంగళూరు వస్తూనే ఉంది, వస్తూనే ఉంది. నా కూతురు అయితే చూసారా, పూమా అనేది అక్కడ ఒకటి చూపించా, మళ్ళీ ఇక్కడ ఒకటి, ఒక్కటే ఉండవండి. ఇట్లా రాయల్ స్టైల్లో కూడా ఉంటుంది. ఎన్ని బ్రాంచెస్ ఉంటాయో అట్లా మనం అర్థం చేసుకోవాలి. బస్సెస్ ఉంటాయండి ఇక్కడ ఆల్మోస్ట్. నేను అస్సలు ఇంతవరకు చూడలేదు. టూ వీల్ ఉండే బస్సెస్ చూసా కానీ నేను ఫోర్ వీల్ బండెస్ అసలు మొన్ననే ఈరోజే చూసాను అనమాట జర్నీలో. చాలా పెద్ద పెద్ద బస్సులు, ఏసీ బస్సులు అంటారు కదా అవి. తప్పకుండా నేను కూడా ఒకసారి ట్రై చేయాలి అనుకుంటా. చూసారా అట్లా ఎంతమంది చూడండి. ఆ అంబులెన్స్ కూడా దారి వదలడం లేదు. నాకు ఎప్పుడైనా ఎక్కడైనా ఒక్కొక్కసారి అంబులెన్స్ సౌండ్ వినిపించిన, మేము వెళ్ళే జర్నీలో ఒక 10 బెంగళూరు ఎంటర్ అయిన నుండి ఇంకా 10 అట్లా అంబులెన్స్ సౌండ్ వినిపించుకున్నా. ఎందుకు వినిపించుకున్న తర్వాత ఒకటే ప్రార్థించుకుంటుంటా మైండ్లో నేను, దేవుడా ఫస్ట్ అంబులెన్స్కి దారి వదలల్లా, వాళ్ళు ఏ కండిషన్లో ఉన్నారో అందులోపల అని. అది ఎక్కువ సౌండ్ వస్తున్నా కూడా ఆ మనసు అనేది ఆగదు అసలుకి. ఫస్ట్ అంబులెన్స్కి దారి వదలాల. కొన్ని కొన్ని సందర్భాల్లో అయితే అంబులెన్స్కే స్పెషల్గా కొంచెం రోడ్ చేయించాలి ఎమర్జెన్సీగా అనిపిస్తుంటుంది. కానీ ఎవరు పట్టించుకుంటారు, అంతే ఉంటుంది. ఏం చేయలేము, ఎవరిని బ్లేమ్ చేయలేము, ఎందుకంటే అట్లుంటుంది అంతే. ఇక్కడైతే ఒక టెంపుల్ వచ్చింది, అదే టెంపుల్ అయితే ఒకటి వచ్చిందనమాట. మా పాపకైతే అసలు జర్నీ అసలుకి ఇంటికి వెళ్ళిపోదాం ఇంటికి వెళ్ళిపోదాం అంటుంది. ఇంటికి ఇంకా వస్తుందమ్మా వస్తుందమ్మా అని చెప్పుకొని సంజాయిషి చెప్పుకొని వస్తున్నాం అనమాట జర్నీ మొత్తము. నేనైతే ఎక్కడ చూసినా ఈ జర్నీ ఏంట్రా ఈ జర్నీ గోల అర్థం కాలే. మా వారు కూడా మాట్లాడతారు చూడండి. చెప్పుమా, ఏ బెంగళూరు జర్నీ ఎట్లుందో చెప్పుమా, చెప్పు ఎట్లుంది బెంగళూరు జర్నీ? ఫాస్ట్గా ఇంటికి వెళ్ళిపోయినామా? ఎంతసేపు వచ్చినాం చెప్పు.
లేదు పోమా, నాకు నిద్ర వస్తుంది, తలకాయలు తినద్దు.
ఎన్ని అవర్లు అయింది బెంగళూరుకి వచ్చి? అట్లా మా వారికి కూడా బోరు కొట్టేసింది. ఇక్కడ ఇంకా బెంగళూరుకి ఎంట్రీ ఫుల్ మలబార్ గోల్డ్, ఎక్కువ జ్యువెలరీ అట్లా ఉంటాయి అన్నమాట. ఎక్కడ చూసినా ఎక్కువ. ఇంకా కొంచెం మేము ఎక్కువ లోపల బెంగళూరుకి లోపలికి వచ్చేసిన తర్వాత ఎటు చూసినా ఇంకా జ్యువెలరీ చూడండి, ఎక్కడ చూసినా జ్యువెలరీ, బ్యాంగిల్స్, మళ్ళీ బట్టలు అట్లా ఉంటాయి ఎక్కువ షాపింగు. బయట ఉంటే అన్నీ బయట కొన్ని కొన్ని షాప్స్ తక్కువ, కానీ ఇక లోపలికి ఎంట్రీ అయితే ఇక ఎక్కువ ఉంటుంది. మాకైతే నిద్ర వస్తుంది అప్పుడే. దాదాపుగా 10:30, 8:30నో 9 దాదాపు అవుతుంది. ఇగో ఇక్కడ వెయిటింగ్ చేస్తున్నారు అందరూ. నాకైతే భయమేస్తుంది ఈ జర్నీ, I mean ఇది ట్రాఫిక్ జామ్ చూస్తే. అందుకని కొన్ని కొన్ని షూట్ అయితే చేసుకున్నాను.
ఇది చూసారా ఎంత పెద్దగా గోడ, అది గోడనే ఏంటో తెలీదు. మొత్తం అన్ని బిల్డింగ్ ఆల్మోస్ట్ లైటింగ్స్ అనేది వదిలింటారు. నైట్ టైమ్స్ బాగుంటుంది వ్యూ అనమాట. ఇక్కడ కొన్ని కొన్ని పీజీ హాస్టల్స్ అట్లా ఉంటాయి మెయిన్ రోడ్గా అట్లా. చూడడానికి చాలా బాగుంటాయి కానీ నైట్ టైమ్స్ పర్మిషన్ అట్లా ఉంటుందో లేదో నాకైతే తెలీదు. ఎందుకంటే పోలీస్ వాళ్ళు ఎక్కడైతే అక్కడే ఉంటారు. కొంచెం మనం ఎక్కడైనా కనిపించినా కూడా ఎందుకు ఏమని చాలా క్వశ్చన్లు అడుగుతారు. అట్లా నడిచి వెళ్తే ఇంకా క్వశ్చన్లు వస్తాయి, బండి మీద వెళ్తే ఇంకా అసలుకి ప్రాబ్లం వస్తుంది, బండిని పట్టుకుంటారు. బెంగళూరులో కొంచెం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడ పడితే అక్కడ ఆపేసి నిలబెట్టేసి వెళ్ళిపోతారనమాట. ఇదో ఇక్కడ చూసారా ఎంత మంచిగా లైటింగ్ సెట్టింగు, చెట్లు అంతా వేశారు. లోపలికి అలా ఉందో లేదో తెలీదు నాకైతే. ఫస్ట్ టైం కదా, మేము ఫస్ట్ టైం అయితే కాదు, నేను చాలాసార్లు ఇట్లా ఊరికి వెళ్ళేసి వచ్చేటప్పుడు వీడియో తీసుకున్నా కూడా అప్పుడు నాకు యూట్యూబ్ అనేది ఉన్నా కూడా నేను యూజ్ చేసుకోలేకపోయినా. కానీ ఇప్పుడైనా యూజ్ ఇదే విధాన సౌధ అన్నమాట. ఏం జరిగినా ఇక్కడే మొత్తం అన్నీ జరుగుతుంటాయి. చూడండి నైట్ టైమ్స్ ఎట్లా ఉంది ఇక్కడ వ్యూ, చాలా బాగుంది. అదో చూసారా, ఇది మెయిన్ గేట్ అనమాట. డే టైం చూడాలి కానీ నేను నైట్ టైం చూపిస్తున్నా మీకు. ఒక రాజ్ మహల్లా ఉంది. అక్కడ గుర్రం మీద ఒకరు ఉన్నారు చూసారా, వాళ్ళే ఇది మొత్తం పరిపాలించేవారు అని అనుకుంటున్నా నేను, అందుకని గుర్రం పెట్టారు. ఇది మొత్తం విధాన సౌధనే చూడండి. ఎప్పుడైనా నేను డే టైమ్స్ అయితే పక్కా మీకు క్లారిటీగా తీసి పెడతాను వీడియో. ఇప్పుడైతే కొంచెం నైట్ టైమ్స్ కదా, అందుకని కనిపించడం లేదు ఎక్కువ. ఇటు చూసారా, అటుపక్క మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోయింది, బ్లాక్ అయిపోయింది రోడ్ మొత్తం. ఇటుపక్క అంబులెన్స్ చూసారా, అప్పుడు ఎన్ని అంబులెన్స్ చూపించాయి. ఇది ఒక అంబులెన్స్, ఎవరో ఒకరు దారి వదిలిండ్రు, మంచిగా హ్యాపీగా వెళ్ళిపోయింది అది. నేనైతే చాలాసార్లు అనుకున్నా ఇట్లా కనిపించినప్పుడంతా కొంచెం అదో అక్కడ ఒక అంబులెన్స్ ఉంది చూడండి, అక్కడ ట్రెండ్ వస్తున్నాయి ఒకటేసారి ఇట్లా వస్తుంటుంది అనమాట. నా కొడుకుకి కొంచెం అప్పుడే ఇంటికి ఎప్పుడెప్పుడు వెళ్ళిపోదామమ్మా అన్నట్టున్నాడు. బాధగా దిగాలుగా నన్నే చూస్తూ ఆడుకుంటున్నాడు అనమాట. నిద్రపోయి లేచాడు. నాకైతే ఇంకెప్పుడు ఇంటికి వెళ్ళిపోతుందా దేవుడా అనిపించింది. ఎందుకంటే అంత అలసట అనమాట. మార్నింగ్ ఎక్కాము 7:30కి బస్ స్టాప్కి వచ్చేసి 8:30కి అట్లా బస్ ఎక్కితే ఇంటికి వచ్చేసరికి ఆల్మోస్ట్ అప్పుడే దగ్గర దగ్గర 9 అవుతుంది. ఇంకా మేము ఇంటికి వెళ్ళలేదు. పల్లెటూరులో అయితే చిన్న చిన్న బస్సులు ఒక 1 అవర్ 2 అవర్లో ఇంటికి వెళ్ళిపోతాం ఈజీగా. ఇక్కడ చూసారా, మార్నింగ్ ఎక్కిన నైట్ అట్లా అయింది. అయినా కూడా ఇంకా వెళ్తూనే ఉన్నాం వెళ్తూనే ఉన్నాం అన్నట్టు ఉంటుంది.
అందరికీ, నాకు, మా వారికి, నా కూతురికి బట్టలు చూడండి ఇక్కడ ఎంత మంచిగా. అక్కడ ఒక్కొక్క కబోర్డ్లో ఒక్కొక్కరిని బొమ్మల్ని నిలబెట్టేసి ఎంత గ్రాండ్ welcome చెప్తారో. ఇట్లా ఇట్లా షాప్స్కి వెళ్తే చాలా హ్యాపీ. చూసారా, అక్కడ పెళ్ళికి అయితే ఒక అబ్బాయికి అమ్మాయికి మొత్తం అక్కడ మీరు వెళ్ళాలంటే మొత్తం సెట్ సెట్ వాళ్ళే అంత సెటిల్ చేస్తారనమాట. చూసారా, మీకు ఏ డ్రెస్ కావాలో ఆ డ్రెస్ అట్లా. ఎంత పెద్ద షాపింగ్ మాల్ ఇది, ఎంత బాగుంది. నాకైతే తెగ నచ్చేసింది షాపింగ్ మాల్. అక్కడ బొమ్మలు కూడా పెట్టారు చూసారా. 2 కిడ్స్ ఉన్నాయి, ఒక అమ్మాయి ఒక అబ్బాయి. అట్లా ఫ్యామిలీకి కూడా ఉంటాయి. ఇదే బెడ్ ఏసీ బస్ అనమాట. రెండు రెండు పోర్షన్లు ఉంటుంది కదా, అది బస్సు. ఇక్కడైతే మమ్మల్ని దింపేసి అనామకల మాదిరి వెళ్ళిపోయినారు. బస్ స్టాప్లో కూడా దించలేదన్నమాట. ఇక్కడెక్కడో మెయిన్ రోడ్ మీద దింపేశారు. మేమైతే ఇక ఊరికనే ఉన్నాము, ఇక ఏం చేయాలో అర్థం కాక. ఆటో క్యాబ్ అయితే బుక్ చేస్తున్నారు మా వారు. ఇక క్యాబ్ అయితే బుక్ చేసుకొని ఇంటికి వెళ్ళాలి అనుకుంటున్నాము. ఇంకా అందుకని అటే తిరుగుతున్నాం. క్యాబ్ బుక్ చేసాం, మినిమం అది రావడానికి ఒక 20 మినిట్స్ అట్లా పడుతుంది. దగ్గరలో ఉంటే ఒక 10 మినిట్స్లో వచ్చేస్తుంది, కొంచెం దూరంలో ఉంటే ఒక 20 మినిట్స్ పక్కా పడుతుంది. ఇదో మేమైతే ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. మెయిన్ ఏంటంటే మనం ఎక్కడ బుక్ చేసుకున్నామో అక్కడికే వచ్చేస్తుంది, చాలా హ్యాపీ అనమాట. క్యాబ్ అయితే వచ్చేసింది, ఎక్కేసాము. ఎక్కేసి ఇక ఇంటికైతే వెళ్తున్నాము. దగ్గర దగ్గర అప్పుడే 10 దాటింది అనుకుంటున్న టైం అయితే. ఎగ్జాక్ట్గా టైం అప్పుడే 10 దాటే ఉంటుంది పక్కా. ఇంటికి వచ్చేసరికి 10:45 అయిపోయింది. టైం అయితే చూసా, 10:50కి అయితే వచ్చేసినాం అనుకుంటున్నా. అందుకని చెప్తున్నా నేను ఎగ్జాక్ట్గా టైం గుర్తులేదు అని. నిదానంగా వెళ్తున్నాడు అనమాట. నా కొడుకుకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. ఆటో ఎక్కగానే చల్లగా గాలి వచ్చేసింది. ఇక ఒక్క నిమిషం కూడా ఆగడం లేదు వాడు, కేకలు కేకలు పెడుతున్నాడు, గట్టిగా అరుస్తున్నాడు. ఎంత హ్యాపీ అయిందంటే మనకి అసలు ఉక్కబోస్తలేదు, చల్లగా ఉంది. ఎంత గట్టి గట్టిగా అరుస్తున్నాడు, నవ్వుతున్నాడు, జోరుగా కేకలు పెడుతున్నాడు. <laughs> చూసారా, అట్లా నవ్వి నవ్వి పెడుతున్నాడు. అవన్నీ చూసేసిద్దు అట్లా ఆ డ్రైవర్ మీదే పనుకుంటున్నాడు అనమాట. అంత హ్యాపీ అనిపించింది. అక్కడ ఆంధ్రలో ఎక్కువ వేడి కదా, ఒక నిమిషం కూడా అసలుకి ఉక్కు కుండలేకోకుండా ఉండే. ఇక్కడికి చల్లదనం ఆటో వెళ్తుండే కొద్దీ వానికి ఇంట్రెస్ట్ ఎక్కువైతుందనమాట. అయ్యో చల్లగా ఉంది చల్లగా ఉంది అని. మేమైతే ఇంకా ఆటోలో క్యాబ్, అదే క్యాబ్ అంటే ఇదే అనమాట. ర్యాపిడో అన్న ఏదైనా అనొచ్చు. అయ్యంగార్ అంటే అయ్యంగార్ చూడండి, అక్కడ ఒక షాప్ ఉంటుంది. అయ్యంగార్ అయితే ఆల్మోస్ట్ చాలా ఉన్నాయి బ్రాంచెస్, అది కూడా అయ్యంగార్. బాబు అయితే ఇక గట్టిగా కేకలు పెడుతుండే, నేను ఇక నవ్వుతున్నాను. నేను మా వారు ఇక అమ్మ ఎంత హ్యాపీ నాకు అనిపించింది. ఎంత చలికైనా కానీ ఉంటాడు కానీ ఉడుకు పెడితే అస్సలు ఉండడు అనమాట బాబు.
ఏమంటే తను ఆటో అన్న త్వరగానే తీసుకొచ్చాడు. ఎందుకంటే కొన్ని కొన్ని ఏరియాస్ వాళ్ళకి తెలుసుంటాయి కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గానే తీసుకొచ్చేసాడు ఇంటికి. అయినా ఎంత ఫాస్ట్గా వచ్చినా కూడా మినిమం 1.5 అవర్, 2 అవర్ పడుతుంది ట్రాఫిక్ జామ్ దాటుకొని ఇంటికి రావడానికి. జస్ట్ అన్న అయితే ఒక ముక్కాలు గంటలో తీసుకొచ్చేసాడు. అంత స్పీడ్గా, ఎంత స్పీడ్గా వస్తారంటే ఇంక అసలు చెప్పలేము. ఆటో వాళ్ళు కానీ మీరు ఏదైనా ర్యాపిడో అట్లా బుక్ చేసుకుంటే చాలా స్పీడ్గా తోలుతారనమాట. కొంచెం కొత్త వాళ్ళకైతే భయం వేస్తుంది. ఇంటికైతే వచ్చేసాము. అస్సలు అప్పుడే హెడ్ఏక్ స్టార్ట్ అయిపోయింది. ఎందుకంటే అట్లా ఉంటుంది, ఇంటికి రాగానే ఫుల్ హెడ్ఏక్లా ఉంది, ఎందుకో అర్థం కాలే. జర్నీ చేసేసి మార్నింగ్ ఎక్కాము అన్నట్టు ఆ దేవుడా అన్నట్లు అంటున్నా. ఇంక అప్పుడే నాకు ఈ ముక్కులు జలుబులా అనిపిస్తుంది. ఇక ఏయ్ జలుబు జలుబులా అనిపిస్తుంది, ఏంటబ్బా ఈరోజు ఇంకా కథ అనిపించింది. ఎందుకంటే వాతావరణం కొంచెం చేంజ్ అయిపోతుంది కదా, అందుకని. ఇక ఉండి ఉండి ఉన్న పళంగానే తుమ్ములు స్టార్ట్ అయిపోయినాయి అప్పుడే. బాబు అయితే ఇంట్లో వదిలేస్తే మంచిగా తిరుగుతున్నాడు. మా వారైతే హోటల్కి వెళ్ళారు, ఏమైనా కొంచెం తీసుకొస్తా అని. మా ఇంటి దగ్గర అయితే షాపులు ఉంటాయి 12 దాకా. అది చూడండి, ఒకే ఒక 3 డేస్ వరకు తుమ్ములు అయితే అస్సలు ఆగలేదన్నమాట నాకు. ఒక్కటే విధంగా తుమ్ముతూనే ఉన్నాను. ఓకే, ఏం చేయలేము కదా, క్లైమేట్ చేంజ్ అయినప్పుడు ఆటోమేటిక్గా మన హెల్త్ కూడా చేంజ్ అవుతుంది. ఇదండి మా జర్నీ బ్లాగ్. ఓకే, నచ్చితే లైక్ ఇవ్వండి. Thank you for watching. Bye.